ఏంటి, ఈ చిన్న గొడ్డలిని కదిలిస్తే గుడి మొత్తం కూలిపోతుందా? అవును ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను పాణ్యం గ్రామంలో ఉన్న పానికేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నాను. ఈ గుడి గోపురం పైన కనిపించే చిన్న గొడ్డలికి చాలా ప్రత్యేకత ఉంది. ఇది సాధారణ గొడ్డలి కాదు, మాయా గొడ్డలి. ఈ గొడ్డలి అక్కడికి ఎలా వచ్చిందనే విషయం వెనుక చాలా మంది నమ్మకాలు, కథలున్నాయి. పూర్వం ఇక్కడ ఒక పశువుల కాపరి ఉండేవాడు. ఆయనకు చాలా ఆవులు ఉండేది. వాటిలో ఒక ఆవు ప్రతిరోజు ఈ గోపురం పైకి ఎక్కి తన స్తనాల ద్వారా పాలు విడిచేది. ఆ పాలు నేరుగా గర్భగుడిలో ఉన్న శివలింగం మీద పడేవి. ఆ కాపరికి కోపం వచ్చి, నిన్ను మేపేదే నేను, నాకు పాలు ఇవ్వకుండా ఆ గోపురం మీద వదిలేస్తావా అని చెప్పి కోపంతో తన చేతిలో ఉన్న గొడ్డలిని విసిరాడు. విసిరిన ఆ గొడ్డలి అక్కడే నిలిచిపోయింది. దాన్ని ఎవరు కదిలించడానికి ప్రయత్నించినా అది అక్కడి నుంచి కదలట్లేదు. దిమ్మ తిరిగే విషయం ఏంటంటే, ఆ గొడ్డలిని కదిలించేటప్పుడు ఎంతో ధైర్యం, ఉత్సాహం, అలాగే ఒక రకమైన ఎనర్జీ ఫీలింగ్ కలుగుతుందని చరిత్ర. కానీ ఎవ్వరూ దాన్ని ఒక ఇంచు కూడా కదిలించలేకపోయారు. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఈ విషయం పైన పరిశోధనలు చేయగా ఈ గొడ్డలికి గుడి మూలాలకు సంబంధం ఉందని, ఈ గొడ్డలి కదిలిస్తే మొత్తం గుడి కూలిపోతుందని విషయాన్ని తేల్చి చెప్పారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ స్టోరీస్ కోసం మన పేజ్ ని ఫాలో అవ్వండి. ఫుల్ వీడియోలో ఈ గొడ్డలికి సంబంధించిన మరిన్ని ఆసక్తికర విషయాలు చెప్పాను. ఆ రహస్యాలు తెలుసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేయండి.